అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు నేను మిగిలిపోయిన అన్నంతో వడలు పునుగులు రెండు చేస్తున్నాను. నైట్లో మిగిలిన అన్నం పొద్దున మనం ఏం చేస్తాం, ఎక్కువ శాతం అన్నం తాలింపు వేసుకొని తింటుంటాం కదా. కొంచెం కొత్తగా వడలు పునుగులు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎట్లా చేయాలో వీడియోలో చూపిస్తే పదండి.
ఈ అన్నం అయితే నైట్ అన్నం అండి. ఇంత మిగిలిపోయింది కానీ ఇంత అయితే నేను పునుగులకు వాడట్లేదండి, సగమే వాడుకుంటున్నాను. ఈ సగం అన్నంలోనే నేను పునుగులు చేసిన వడలు కూడా చేసిన. మిగతా సగం అన్నం ఏం చేశాననేది చెప్తానండి. ఈ అన్నాన్ని గడ్డలా ఉంది కదా, దీన్ని అయితే విప్పుకోవాలి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన అన్నం అయితే మనం వడలు చేయడానికి పనికిరాదండి. మనం వడలు చేయాలనుకుంటే నైట్ మిగిలిన అన్నాన్ని బయటనే రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి. అన్నం మొత్తము మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ అన్నంలోకి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు పోయకపోతే అస్సలు తిరగదండి మిక్సీ జార్ అనేది. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, మళ్ళీ తిరగకపోతే కలుపుకొని మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఇట్లా ఉగ్గులా ఉండాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అట్లనే కట్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ ఇంట్లో కొందరు పిల్లలు పచ్చిమిరపకాయలు నోటి కిందకు వస్తే తినరు కదా, అట్లాంటి పిల్లలు ఉన్నప్పుడు ఇట్లా చేసుకోండి. ఇంకా ఇవన్నీ నేను ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ దీంట్లోకి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి పిండి వేసుకోవాలి. ఏ పిండి వేసుకోవాలంటే గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, బియ్యం పిండి కానీ, ఈ మూడు పిండిలలో ఏ పిండి అయినా వేసుకోవచ్చు. గోధుమ పిండి, బియ్యం పిండి రెండు కూడా కలిపి వేసుకోవచ్చు. ఇంకా ఎంత వేసుకోవాలంటే ఇట్లా మనకి సరిపడా అండి, మనకి పునుగులు వేసేటట్టుగా ఉండాలి పిండి, అప్పటి వరకు తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే స్టవ్ మీద నేను నూనె పెట్టుకున్న, ఆయిల్ అయితే వేడెక్కింది. చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటున్నా. ముందు పునుగుల్లా వేస్తాను, తర్వాత వడల్లా వేస్తాను. మనకు క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇంకా కొంచెం కాలిన తర్వాత మట్టికే కదపండి, ముందే కదపొద్దు. ఏ పిండి వాడకుండా ఉట్టి అన్నంతో పునుగులు అయితే డైరెక్ట్గా వేయకండి. అట్లా వేస్తే ఇట్లా నూనె లేసిన తర్వాత మనం తీసేటప్పుడు అవి ఇచ్చుకపోతాయి. ఇంకా ఇక్కడైతే కొంచెం మనకి ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత మట్టికి వాటిని తిరిగేసుకోండి. ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే ఆయిల్లో నుండి తీసేయాలి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు క్రిస్పీగా కావాలనుకుంటే గోధుమ పిండి ప్లస్ బియ్యం పిండి రెండు కలుపుకోండి. మన దగ్గర ఏ పిండి ఉంటే ఆ పిండి వాడుకోవచ్చు అండి. ఇంట్లో మనకి అందుబాటులో ఏది ఉంటే అది కలుపుకొని అయితే మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే వడలేసి చూపిస్తాను అండి. ఇంకా సగం అన్నం మిగిలింది ఏం చేస్తానో చెప్తాను కదా. రోజు మా ఆయన కుక్కలకి, వీధి కుక్కలకి బిస్కెట్లు వేస్తుంటాడు, అవి రోజు వస్తాయి. అందుకే ఇంకా సగం అన్నం ఉంచిన ఆ అన్నం కుక్కలకు పెడదామని. ఇక్కడ చూస్తున్నారా, ఒక గ్లాసుకు కర్చీఫ్ పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకొని దాన్ని తడి చేసుకున్నా. ఇప్పుడు దీని మీద మనం వడలా ఒత్తుకొని నూనెలు వేసుకుంటే చాలా ఈజీగా పడిపోతాయి. ఎప్పుడైనా మీరు వడలు చేసిరనుకోండి, మినప వడలు కావచ్చు, ఇంకే వడలైనా సరే చేసినప్పుడు ఇట్లా వేసి చూడండి. ఇంకా కొత్త వాళ్ళు వేస్తే అయితే ఇంకా అంటే కొత్త వాళ్ళకి పాపం నూనెలు వేయాలంటే చేతి కాలుతుందేమో భయం వేస్తుంది కదా కొత్తగా వంటలు చేసేటోళ్ళకి. వాళ్ళకైతే ఇది చాలా తేలికగా చక్కగా గ్లాస్ పట్టుకొని ఇట్లా వేస్తే చాలా అది లోపల పడిపోతుంది. నాకైతే ఇంకా ఇది ఒక్కసారి ట్రై చేసిన తర్వాత ప్రతిసారి నేను ఇట్లనే చేసుకుంటున్నా. చాలా మంచిగా అనిపిస్తుంది, షేప్ కూడా బాగా వస్తుంది.
ఇలా నూనెలో వేసేటప్పుడు ఒకవేళ పడలేదు, లేదంటే నూనెలో డైరెక్ట్ గ్లాస్తో వేయాలంటే భయం అనుకున్నా కూడా మనం ఇట్లా ఒత్తుకుంటాం కదా, మన చేతి మీద వేసుకొని అంటే వేళ్ళ మీద వేసుకొని కూడా మనం డైరెక్ట్ ఇట్లా కూడా వేసుకోవచ్చు. నాకైతే ఈ ఐడియా బాగా నచ్చింది, నేను ఇట్లనే చేస్తున్నా. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకేందంటే వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా అన్నంతో వడలు చేసినవి ఎట్లుంటాయి అనుకోకండి, చాలా కమ్మగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా మిగిలినప్పుడు ఇట్లా కూడా మీరు ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కానీ ప్రతిసారి ఇట్లా చేయకండి, ఎందుకంటే హెవీ ఆయిల్ కదా, హెల్త్కి మంచిది కాదు. ఫ్రెండ్స్ చూస్తే ఎంత బాగున్నాయో తింటే కూడా అంతే బాగున్నాయి. ఇక్కడ నాకు పునుగును మీకు విరిసి చూపిస్తున్నా చూడండి, ఎంత టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మళ్ళీ మళ్ళీ తినాలనిపించి ఎంత బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి.